Hi hello welcome to my channel. ఈ వీడియోలో మనం కంచి పట్టు చీరలు తీసుకుంటాం కదండి, దాని బ్యాక్ సైడ్ వచ్చేసి థ్రెడ్ వర్క్, ఇలా థ్రెడ్ వర్క్ వస్తుంది కదా, దాంతో మనకి కొంచెం చీరలని కట్టుకున్నప్పుడు ఇలా బ్యాంగిల్స్కి కానీ లేదంటే పట్టీలకు కానీ తట్టుకోవడము, చీర అనేది కంప్లీట్గా ముడతలు వస్తుంటుంది కదా, అలా ముడతలు రాకుండా ఈ థ్రెడ్స్ని ఎలా ముడతలు రాకుండా చేయాలో నేను ఒక ట్రిక్ చూపిస్తానండి. మీకు ఒకవేళ నచ్చితే దీన్ని ఫాలో కండి. నార్మల్గా అయితే వెనక సైడ్ కంప్లీట్గా క్లాత్ వేసి కుట్టేస్తారండి. అలా కాకుండా నేను దీన్ని నార్మల్గా థ్రెడ్స్ ఉంటాయి కదా, వాటిని నార్మల్గా మిడిల్లో కట్ చేసుకుంటూ దేనికది థ్రెడ్ని ముడి వేస్తూ, అంటే ఒకటి కాదండి, ఒక 2-3 సార్లు ఆ థ్రెడ్స్ని ముడి వేస్తూ కట్టేశాను. ఇలా వీడియోలో చూపిస్తాను చూడండి. అలా మిడిల్లో కట్ చేస్తూ ఆ వర్క్ అనేది మనకి అటువైపు ఉన్న వర్క్ అనేది పోకుండా దేనికది ముడి వేస్తూ అన్ని థ్రెడ్స్ని ఇలా కట్టేశాను. ఇలా అన్ని థ్రెడ్స్ ముడి వేశాక ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ని మనం సీజర్తో కట్ చేసేయాలి. ఆ తర్వాత ఇది సిల్క్ థ్రెడ్ కదండి, నార్మల్గా అయితే సిల్క్ థ్రెడ్ యూజ్ చేస్తారు కనుక దీన్ని మళ్ళీ ఆ ముడులు వేసిన ముడులు అనేటివి ఊడిపోతూ ఉంటాయి. సో దాని కొరకు కూడా ఒక చిన్న ట్రిక్ చెప్తాను. అదేమిటంటే నెయిల్ పాలిష్ ఉంటుంది కదండి, వీలైతే same thread colour nail polish use చేయొచ్చు. నా దగ్గర అవైలబుల్గా లేదు కనుక నేను పింక్ది యూజ్ చేస్తున్నాను. మనం కట్టిన ముడిపై నుంచి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆ వేసిన ముడి ఉంటుంది కదండి, దానిపైన కొద్ది కొద్దిగా ఇలా నెయిల్ పాలిష్ పెట్టుకుంటూ వెళ్ళాలి. అప్పుడైతే ఈ జరీ థ్రెడ్ కానీ సిల్క్ థ్రెడ్ కానీ ఆ ముడి అనేది విడిపోకుండా అలాగే ఉంటుంది. ఏ పట్టు చీరలకైనా ఇలా సిల్క్ థ్రెడ్ వర్క్ కానీ జరీ వర్క్ కానీ వచ్చినప్పుడు ఈ ట్రిక్ని యూజ్ చేసామనుకోండి, చాలా చాలా ఈజీగా మనకు కంఫర్టబుల్గా ఉంటుంది. ఇలా చూసారు కదండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా అన్ని థ్రెడ్స్ని ఒకదానికొకటి టైఅప్ చేసేసి నెయిల్ పాలిష్ పెట్టుకున్నామనుకోండి, ఆ సిల్క్ థ్రెడ్ అనేది ఊడిపోకుండా అలాగే ఉంటుంది. తర్వాత ఇది మొత్తం చేశాక ఒకసారి ఐరన్ చేసామనుకోండి, శారీ మొత్తం చాలా బాగుంటుంది. ఇలా పట్టు శారీస్ అన్నిటినీ చాలా ఈజీగా మనం ముడతలు అనేటివి లేకుండా థ్రెడ్ని ఇలా టైఅప్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు. అంతేనండి, ఎంత పెద్ద పట్టు శారీస్ అయినా ఇలా ముడతలు రాకుండా మనం ఈ మెథడ్ని యూజ్ చేస్తామనుకోండి, మనకు కంఫర్టబుల్గా ఉంటుంది. కొంచెం టైము అనేది స్పెండ్ చేయాల్సి ఉంటుంది, బట్ శారీస్ మాత్రం చాలా కంఫర్టబుల్గా కట్టుకోవచ్చండి ఇలా ఈ ట్రిక్ని యూజ్ చేసి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.